నార్త్ లో బన్నీ క్రేజ్ అల్లు అరవింద్ మాస్టర్ ప్లాన్. నార్త్ ఇండియాలో సక్సెస్ కావడం అంత సులభం కాదు. గతంలో టాలీవుడ్ స్టార్స్ చిరంజీవి, నాగార్జున ఆ ప్రయత్నం చేసి విరమించుకున్నారు. హీరోగా ఫిక్స్లో పీక్స్లో ఉన్నప్పుడు చిరంజీవి హిందీ చిత్రాలు చేశారు. పంతొమ్మిది వందల తొంభైలో ప్రతిబంధ్ పేరుతో స్ట్రెయిట్ హిందీ మూవీ చేశాడు చిరంజీవి. అది రాజశేఖర్ నటించిన బ్లాక్ బస్టర్ అంకుశం చిత్రానికి రీమేక్. హిందీలో ఆడింది. అనంతరం గ్యాంగ్ లీడర్ చిత్రాన్ని ఆజ్ కా గూండా రాజ్ టైటిల్తో చేశారు. చిరంజీవి నటించిన మరొక హిందీ చిత్రం the gentleman. ఇది తమిళ చిత్రం జెంటిల్మెన్ రీమేక్. చిరంజీవి మూడు చిత్రాలు చేశాడు. కానీ బ్రేక్ రాలేదు. హిందీ ఆడియన్స్ పూర్తి స్థాయిలో ఆయన్ని ఆదరించలేదు. అనంతరం చిరంజీవి తెలుగు సినిమా పరిశ్రమకే పరిమితమయ్యారు. అలాగే శివ చిత్రాన్ని నాగార్జున హిందీలో రీమేక్ చేశారు. అక్కడ కూడా మూవీ విజయం సాధించింది సాధించింది కూడా. గవా, ద్రోహితో పాటు మరికొన్ని హిందీ చిత్రాలు చేశారు నాగార్జున. ఆయన కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేదు. బాలీవుడ్లో కూడా నెపోటిజం ఉంది. అవుట్ సైడర్స్ సక్సెస్ కావడం అంత ఈజీ కాదు. ఇతర భాషా చిత్రాలను తొక్కేస్తారు. బిజినెస్ జరగనీయరు. అందుకే రాజమౌళి తెలివిగా కరణ్ జోహార్ చేతుల్లో బాహుబలి సిరీస్ పెట్టాడు. దాని వలన కొంత నష్టపోయినప్పటికీ అక్కడ ఎలాంటి ఆటంకాలు లేకుండా బాహుబలి, బాహుబలి టూ ఆడాయి. ప్రభాస్కి నార్త్లో ఫేమ్ ఉంది. బాహుబలి తర్వాత ఆయన నటించిన సాహో, కల్కి చిత్రాలు హిందీలో ఆడాయి. పుష్ప మూవీతో అల్లు అర్జున్ జెండా పాతాడు. నిజానికి పుష్ప రెండు భాగాలుగా తీయాలని, పాన్ ఇండియా చిత్రంగా విడుదల చేయాలనే ఆలోచన సుకుమార్కి లేదు. ఇది రాజమౌళి సలహానే అంటారు. పెద్దగా ప్రచారం లేకుండానే పుష్ప చిత్రాన్ని హిందీలో విడుదల చేశారు. అది మౌత్ టాక్తో పుంజుకొని లాంగ్ రన్లో వంద కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ముఖ్యంగా బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో అల్లు అర్జున్ క్రేజ్ ఫీ పీక్స్కి చేరింది. Pushpa two trailer launch event Bihar రాజధాని పాట్నాలో ఏర్పాటు చేయగా లక్ష మంది అభిమానులు వచ్చారు. ఒక తెలుగు హీరో కోసం హిందీ ప్రేక్షకులు ఈ స్థాయిలో రావడం ఊహించని పరిణామం. అసలు పుష్ప ఏ స్థాయిలో ప్రభావితం చేసిందనే దానికి పాట్నాలో జరిగిన ఈవెంట్ నిదర్శనం. అయితే అల్లు అర్జున్ క్రేజ్ దేశవ్యాప్తం కావడం వెనుక తండ్రి అల్లు అరవింద్ కృషి చాలా ఉంది. ఒక పద్ధతి ప్రకారం అల్లు.